దేవుని యొక్క ప్రశస్తమైనటువంటి నామమున మీ అందరికీ వందనాలు చెల్లిస్తున్నానండి. ప్రార్థన చేసుకుందాం. జీవం గల దేవ, ఘనమైన తండ్రి, నీకు స్తోత్రాలు. మాతో మీరు మాట్లాడండి, మా అందరికీ వినగల చెవులు ఇవ్వండి, గ్రహించగల హృదయాన్ని ఇచ్చి నడిపించమని ఏసునామం అడుగుచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. ప్రియమైనటువంటి నా సహోదరి సహోదరులారా, ప్రభైన క్రీస్తునామంన మీ అందరికీ వందనాలు, శుభాలు తెలియపరుస్తున్నానండి. పరిశుద్ధాత్మ దేవుడు ప్రేరేపించిన దాన్ని బట్టి మరి మీ ముందుకు వచ్చానండి. చాలామంది మరి చాలా స్థితుల్లో కోల్పోయి ఉంటారండి. అన్నీ కోల్పోయిన స్థితి ఉంటూ ఉంటుందండి. అన్నీ కోల్పోయినప్పుడు అనిపిస్తుంది, దేవా నేను అన్నీ కోల్పోయిన పరిస్థితిలో ఉన్నానే, మరి నా జీవితం ఎట్లా, మరి నేను ఎలా జీవించాలి, మరి నా జీవితం ఎలా ఉంది అనుకుంటూ ఉంటాం. కోల్పోయిన వ్యక్తికే తెలుసు ఎంతగా కోల్పోయినారేమో అని. కానీ ఇతరులు దానిని అర్థం చేసుకోకుండా మరి అనేక విధాలుగా మాట్లాడుతూ ఉండొచ్చు. మేబీ నువ్వు నీ జీవితంలో అనేకమైన వాటిని కోల్పోయి మాటలు వింటుంటే ఈ మాటలు నీ కొరకే. నువ్వు కోల్పోయినది మరి ఏదైనప్పటికీ కూడా దేవుడు నీకు నూరంతలు ఇచ్చేటటువంటి దేవుడు నీ పక్షాన ఉన్నాడన్నటువంటి మర్చిపోవద్దండి. హల్లెలూయా. చూడండి, యోబు జీవితంలో ఒకటే రోజుల అన్నీ కోల్పోయాడండి. ఆస్తిపాస్తులను కోల్పోయారు, మరి బిడ్డలను కోల్పోయారు, అన్నిటినీ కోల్పోయి మరి ఒంటరిగా ఆయన జీవితంలో మనం చూస్తూ ఉన్నామండి. ఒంటరి జీవితము తను జీవిస్తూ ఉన్నారు. యోబు జీవితం కనుక మనము ఆలోచన చేస్తే అంత పరిస్థితిలో మనము లేము అండి. ఆయనను చూస్తే మరి ఎంత భయంకరమైన స్థితిలో ఉన్నాడంటే అంత భయంకరమైన స్థితిలో ఒకేసారి ఆయనకున్నటువంటి ఆయనకున్నటువంటి ఆస్తిపాస్తులను కోల్పోయాడు, తనకున్నటువంటి బిడ్డలను కోల్పోయాడు, మరి తనకు ఉన్నటువంటి స్టేటస్ని కోల్పోయాడు, అన్నిటినీ కోల్పోయి మరి ఏ విధంగా అయిపోయాడంటే ఏమీ లేనటువంటి మరి అన్నీ కోల్పోయిన జీవితంలో ఆయన ఉంటూ ఉన్నాడండి. హల్లెలూయా. చాలామంది అని ఉండొచ్చు, నువ్వు నీతిమంతుడివి కదా, నిందారహితంగా ఉన్నావు కదా, చెడుని విసర్జించే వ్యక్తిగా ఉన్నావు కదా, దేవుని యందు భయభక్తులు కలిగినటువంటి వ్యక్తిగా ఉన్నావు కదా, మరి నీకెందుకు ఇలాంటి స్థితి వచ్చింది, ఇలాంటి పరిస్థితి వచ్చింది? దేవుని యందు నువ్వు భయంతో భక్తితో ఉన్నటువంటి వ్యక్తివైతే నీకు ఇవన్నీ కూడా రాకూడదు కదా అన్నటువంటి మాటలు కూడా ఆయన పక్షాన మాట్లాడి ఉండొచ్చండి. వింటున్న ప్రయ ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, మీ పక్షాన కూడా ఈ విధంగా మాటలు వింటున్నారేమో, మిమ్మల్ని దూషిస్తున్నారేమో, మిమ్మల్ని నిందిస్తున్నారేమో. నీవు దేవుని యందు భయభక్తులు కలిగిన వ్యక్తివి కదా, మరి నీవు ఎందుకు అన్ని కోల్పోయిన జీవితంలో ఉన్నావు? లేకపోతే నువ్వు చెడును విసర్జించే వ్యక్తిగా ఉన్నావు కదా, నువ్వు మంచి మార్గంలో వెళ్తున్నావు కదా, నీకెందుకు ఇలాంటి పరిస్థితి, నువ్వు అన్ని కోల్పోయిన స్థితిలో ఎందుకు ఉన్నావు అన్నటువంటి మాటలు మీతో కూడా మాట్లాడుతూ ఉండొచ్చు. కానీ యోబు చూడండి, ఆయన దేవుని యందు విశ్వాసం విడిచిపెట్టలేదు, దేవుని యందు నమ్మకం విడిచిపెట్టలేదు. మరి దేవుడు భూమినే మరి ఈ విధంగా సృష్టించాడే, భూమిని మరి తన స్తంభాల మీద నిలబెట్టాడే దేవుడు, మరి అంత శక్తిమంతుడైన దేవుడు ఖచ్చితంగా నా జీవితాన్ని మారుస్తాడు అన్న నిరీక్షణతో మరి యోబు ఉన్నాడు. యోబు ఒక భార్య కూడా ఆయన దూషిస్తుంది, స్నేహితులు దూషిస్తున్నారు, నువ్వు ఏ పాపం చేయకపోతే నీకు ఇలాంటి పరిస్థితి ఉండదు, నీ నీవు మరి ఆ భార్య అంటుంది నువ్వు పాపం చేసి దేవుని దూషించి చచ్చిపో అంటుంది. అలాంటి మాటలు మాట్లాడినప్పటికీ కూడా ఆయన ఏమంటున్నాడు తెలుసా? యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకొని వెళ్ళెను అన్నటువంటి ఆ నమ్మకంతో విశ్వాసంతో మాట్లాడుతూ ఉన్నాడండి. హల్లెలూయా. మరి యోబు పరిస్థితి చూస్తే, మరి అంత నమ్మకంగా అంత విశ్వాసంగా మాట్లాడిన యోబు పరిస్థితి చూస్తే చివరి అధ్యాయానికి వస్తేనట రెండింతల ఆశీర్వాదాలు దేవుడు ఆశీర్వదించినట్లు మనం చూడగలుగుతామండి. ఏ ప్రియమైన సహోదరి సహోదరులారా, మరి నీవు కూడా అలాంటి పరిస్థితుల్లో ఉంటే ఖచ్చితంగా దేవుడు రెండింతల ఆశీర్వాదాలు దేవుడు నీకు ఇస్తాడండి. రెండింతలే కాదండి, మీకు వంద రెట్ల ఆశీర్వాదాలు దేవుడు ఇస్తాడు. ఎందుకంటే దేవుడు అంత గొప్ప దేవుడు, అంత శక్తిమంతుడు కాబట్టి అండి. యోబు ఓపిక వహించాడు, సహనం వహించాడు. అందరు దూషించినప్పటికీ వాళ్ళు దూషించారు కదా, నేను వాళ్ళని దూషిస్తా అనుకోలేదు. మరి దేవుణ్ణి నేను దూషిస్తా, దేవుడు నాకు ఇలాంటి స్థితి తీసుకొచ్చాడు, అందరు నా గురించి ఇలా మాట్లాడుతున్నారే, అందరు నన్ను ఈ విధంగా దూషిస్తున్నారే, నా స్నేహితులు, నా భార్య నా నన్ను ఈ విధంగా దూషిస్తున్నారే అని అనుకోలేదు. కానీ నమ్మకం విశ్వాసం దేవుని యందు ఉంచాడండి. అందుకే ఆయన అలా దీవించబడ్డాడు. రెండింతల దీవెనలు ఆయన పొందుకోగలిగాడు. నీకు నమ్మకం ఉండాలా, విశ్వాసం ఉండాలా. మరి వాళ్ళు ఎవరో మాట్లాడుతున్నారే, వాళ్ళు ఈ విధంగా అంటున్నారే, ఈ విధంగా నిందిస్తున్నారే, నేను చెయ్యని వాటిని వాళ్ళు నిందిస్తున్నారే అని నువ్వు అనుకోవడానికి వీల్లేదు. ఎందుకంటే దేవుడు మన పక్షాన ఉన్నాక విరోధి ఎవరండి? కాబట్టి మనం ఆలోచిద్దాం, దేవునికి మహిమకరంగా జీవిస్తాం. దేవుడు మరి నూరంతల ఆశీర్వాదాలు నీకు ఇస్తాడన్న నమ్మకం విశ్వాసంతో నువ్వు కొనసాగించినప్పుడు ఖచ్చితంగా దేవుడు నీకు నూరంతల ఆశీర్వాదాలు దయచేయబడును గాక. కాబట్టి మరి దేవుడి ఈ మాటలన్నీ మన వినికిడిలో దీవించి నడిపించాలని దేవుడి మాటలు దీవించునుగాక. ఆమేన్. వందనాలండి.